హాయ్ అండి అందరికీ. ఈరోజు కేక్ లాగా ఉండే కాలతప్పం కేరళ స్పెషల్ ఒక కప్పు బియ్యంతో ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది చాలా చాలా బాగుంటుందండి. పిల్లలకి స్నాక్ ఐటెం లాగా చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళకు కూడా ఇది మంచి బలాన్ని ఇస్తుంది. దీనిలో కొబ్బరి, జీడిపప్పు, నెయ్యి అన్నీ యూస్ చేస్తాం కాబట్టి పాతకాలం నాటి వంటలాగా పిల్లలకి ట్రెడిషనల్గా కాకుండా ఇప్పుడు కొత్త కాలం నాటి కేక్ లాగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి యూస్ అవుతుంది. ఈ రెసిపీని ట్రై చేయండి. ఇది ఏంటంటే ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. ఒక కప్పు బియ్యం ఒక నాలుగు గంటల పాటు నానబెట్టేసుకోవాలి. ఇది స్టోర్ బియ్యం అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇక కప్పు బియ్యాన్ని నానబెట్టేసుకుని ఒక మూడు గంటల తర్వాత మంచిగా క్లీన్ చేసేసుకుని మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకుని రెండు యాలక్కాయలు కూడా వేసుకొని రెండు కప్పులు, ఒక కప్పు బియ్యానికి రెండు కప్పులు వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్సీ వేడెక్కకుండా నిదానంగా ఫ్రై గ్రైండ్ చేసుకోవాలి. ఇది మిక్సీ వేడెక్కితే మళ్ళీ పిండి గట్టిగా అయిపోతున్నట్టు ఉంటుంది, కేక్ లాగా రాదు. రెండు యాలకులు మంచిగా వేసేసుకొని శుభ్రంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక కప్పు పిండి, ఒక కప్పు మనం తీసుకున్న బియ్యం కప్పు ఉంది కదా బెల్లము, ఒక కప్పు కొబ్బరి, జీడిపప్పు, పుచ్చపప్పు, అది కొంచెం ఇది కొంచెం తీసుకున్నాను. ఒక కప్ ఒక ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు బెల్లం సరిపోతుంది. ఇంకొంచెం స్వీట్ తినేవాళ్ళు ఇంకొక అరకప్పు వేసుకోవచ్చు. మాకైతే సరిపోతుందని నేను అలా వేసుకున్నాను. ఒక స్పూను నెయ్యి, రెండు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకున్నాను. ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదు ఫుల్గా నెయ్యితోనే మూడు మూడు స్పూన్లు నెయ్యితోనే చేసేసుకోవచ్చు. ఇది నెయ్యి కాగుతూ ఉండగా పక్కన బెల్లం అయితే మనం కరగబెట్టుకోవాలి. ముందుగా తరిగపెట్టుకున్న కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకున్నాను. ఈ కొబ్బరి ముక్కలు తర్వాత పుచ్చపప్పు, జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు, పుచ్చపప్పు, కొబ్బరి ముక్కలు ఇవి బాగా నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ముందుగా మనము బెల్లము ఒక కప్పు తీసుకున్నాం కదండి, అది పొయ్యి మీద ఓ పక్కన పెట్టుకున్నాను నేను. ఇది ఫ్రై అయ్యేలోపు అది కరుగుతుందనమాట. బెల్లం కొంచెం నీళ్ళు పోసి కరగబెట్టుకొని వడకట్టుకోవాలి, ఎందుకంటే బెల్లంలో ఏమన్నా డస్ట్ ఉంటుంది కదా, అందుకని. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు నీట్గా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసేసుకుని ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండి ఉంది కదండి, ఆ పిండిని వేసేసుకోవాలి. ఆ తర్వాత బెల్లాన్ని కూడా కరగబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ బెల్లం కూడా వేసేసుకున్నాము. ఆ బెల్లం వేసేసుకున్న తర్వాత ఒక అర స్పూను సోడా వేసుకోవాలి. ఒక్క చిటికెడు బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. అలా వేసుకుంటే కేక్ లాగా గుల్లగా వస్తుంది. దీన్ని క్లోజ్ చేసి పెట్టేసి ముప్పై నిమిషాల పాటు స్టవ్ మీద సిమ్లో పెట్టి విజిల్ పెట్టకుండా ముప్పై నిమిషాల పాటు ఇలా ఉడకబెట్టుకోవాలి. మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటే ఇంకా కొంచెం ఉంచుకోవాలనుకుంటే ఒక ఐదు నిమిషాలు అలా ఉంచుకుంటే సరిపోతుంది.
కాలతప్పం కేరళ స్పెషల్ పిల్లలకి ఇష్టపడే స్నాక్ ఐటమ్ అయితే మంచిగా రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చక్కగా కేక్ లాగా పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా సరే ట్రెడిషనల్గా ఉంటుంది, కేక్ లాగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఈ రెసిపీని ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.